Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు నామంలో మీకు శుభములు. అందరూ బాగున్నారా? దేవుని కృపతో అందరూ బాగుండాలి. ఈరోజు కొన్ని విషయాలను గురించి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. సామెతల గ్రంథాన్ని మనం గమనించినట్లయితే సామెతల గ్రంథంలో దాదాపు ముప్పై ఏడు సార్లు జ్ఞానం అనే పదం రాయబడింది. ఈ గ్రంథం అంతా కూడా జ్ఞానాన్ని గురించి వివరిస్తూ ఉంది. ప్రపంచంలోనే అత్యంత తెలివైనటువంటి వ్యక్తి సొలొమోను గారు. సొలొమోను గారు ఈ గ్రంథంలో జ్ఞానాన్ని గురించి వివరిస్తూ ఉన్నారు. జ్ఞానాన్ని ఎలా సంపాదించుకోవాలి, వివేకవంతంగా ఎలా నడుచుకోవాలి, క్రమశిక్షణ కలిగి ఎలా జీవించాలి, ప్రతిరోజు దేవుని యొక్క జ్ఞానాన్ని మనం ఎలా సంపాదించుకోవాలి అనే విషయాలను గురించి ఈ గ్రంథంలో వివరించారు. తెలివి, జ్ఞానము అనేవి కేవలం దేవుని ద్వారానే మనము పొందుకుంటాం. తెలివి కొరకు యెహోవాకు మొరపెట్టుకొనుము. ఎప్పుడైతే దేవునికి మనం మొరపెట్టుకుంటామో దేవుడే వాటిని మనకు అనుగ్రహిస్తాడు. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు జ్ఞానమును ఆయన నోటి నుండి వచ్చును. అవును ప్రియమైనటువంటి వార్లారా, దేవుడే మనకు తెలివిని జ్ఞానమును అనుగ్రహించువాడు. తెలివి అనగా యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించటం, ఆయన మనస్సును తెలుసుకోవటం. ఎప్పుడైతే దేవుని మనస్సును మనం తెలుసుకుంటామో ఈ లోకంలో మనము జ్ఞానులుగా, జ్ఞానవంతంగా జీవిస్తాం. దేవునికి ఇష్టమైన వారిగా మనము జీవిస్తాం. తెలివి అనగా దేవుని మనస్సును తెలుసుకోవటం. ఎలా మనం దేవుని మనస్సును తెలుసుకుంటాం అంటే వాక్యాన్ని చదివి గ్రహించడం ద్వారా దేవుని మనస్సును మనము తెలుసుకోగలుగుతాం. జ్ఞానం అనగా దేవుని మనస్సుకు విధేయతను చూపటం. దేవుని మనస్సుకు మనం ఎప్పుడు విధేయతను చూపిస్తాం అంటే మొదట ఆయన మనస్సును తెలుసుకున్నప్పుడు, ఆ తర్వాత ఆయనకు విధేయతను చూపిస్తాం. వాక్యాన్ని చదివి గ్రహించడం ద్వారా ఆయన మనస్సును తెలుసుకుంటాం. గ్రహించిన వాక్యాన్ని మనము అనుసరించి జీవించడం ద్వారా ఆయన మనస్సుకు మనము విధేయతను చూపిస్తాం. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడే మనము తెలివిని, జ్ఞానాన్ని మనము పొందుకోగలుగుతాం. అవును ప్రియమైనటువంటి వార్లారా, తెలివి జ్ఞానమునకు ఆరంభము. తెలివి అనేది జ్ఞానానికి ఆరంభము. క్రీస్తు ప్రభువు మహాజ్ఞాని. ఆదికాండము రెండో అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది వచనాలు మనం గమనించినట్లయితే, దేవుడైన యెహోవా ఆకాశమును భూమిని చేసిన దినమందు భూమిపై పొద కాని చెట్లు కాని లేవు, భూమిపై వాన కురిపించను లేదు, భూమిని సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని కూడా తడిపెను. ఆ నేల మట్టితో దేవుడు నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా జీవాత్మ ఆయెను.
మానవ శరీర నిర్మాణమును గురించి, శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము అవయవము యొక్క పనితీరును గురించి మనం గమనించినట్లయితే దేవుని జ్ఞానము ఎంతో ఉన్నతమైనటువంటిది, ఎంతో ఆశ్చర్యాన్ని కలుగజేస్తూ ఉంది. అవును ప్రియమైనటువంటి వార్లారా, ఆయన మహాజ్ఞాని. కేవలం నోటి మాట ద్వారా ఆరు దినములలో సృష్టినంతటినీ కూడా సృజించినటువంటి వ్యక్తి. నేల మట్టితో మానవుని నిర్మించి ఆయన నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా జీవాత్మగా ఏర్పడింది. అంతటి గొప్ప వ్యక్తి దేవుడు. అవును ప్రియమైనటువంటి వారలారా, దేవుని ద్వారానే మనము జ్ఞానాన్ని సంపాదించుకోగలం. దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడే జ్ఞానాన్ని మనము పొందుకోగలుగుతాం. యేసు ప్రభువును కలిగి జీవించడం ద్వారా మనము వర్ధిల్లుతాం. ఈ లోకంలో మనము దేవుని బిడ్డలుగా ఆయనకిష్టమైన వారిగా మనము జీవించగలుగుతాం. అన్నిటినీ శ్రద్ధగా గ్రహించగలుగుతాం. నిరర్థకమైన తెలివితో మనము ప్రత్యుత్తరము ఇవ్వము. ప్రియమైనటువంటి వారలారా, క్రీస్తు ప్రభువు మనకు జ్ఞానాన్ని, తెలివిని, వివేకమును అనుగ్రహించుటకే ఈ లోకానికి వచ్చాడు. మానవునిగా ఈ లోకంలో జన్మించాడు. ఆయన మన పాపముల నిమిత్తం నలగగొట్టబడ్డాడు. అనేక శ్రమలను ఆయన సహించాడు. శిలువ మరణాన్ని పొందుకున్నాడు. తిరిగి మూడవ దినమున సజీవుడుగా ఆయన లేచాడు. యేసు ప్రభువు ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ సజీవుడు. కాబట్టి అట్టి నిత్యత్వాన్ని మనము దృష్టిలో పెట్టుకొని ఈ లోకంలో మనము జ్ఞానులుగా, జ్ఞానవంతంగా, జ్ఞానము కలిగి మనము జీవించాలి. జ్ఞానం మనకు చాలా అవసరం. ఆ జ్ఞానమును యేసు ప్రభువే మనకు అనుగ్రహించగలడు. అట్టి జ్ఞానము నాకు, మీకు, మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.